CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి పూరి రెసిపీ చేసి చూపిస్తానండి. చాలామందికి పూరి అంటే చాలా ఇష్టం కదా, కాకపోతే కొంతమందికి అయితే చేసుకోవడం రాదు, చెక్కల్లా గట్టిగా వచ్చేస్తాయి కదండి. అలా కాకుండా ప్రతి ఒక్క పూరి సాఫ్ట్గా పొంగేటట్టుగా ఇప్పుడు నేను చేసి చూపిస్తానండి. ఇక్కడ నేను 3 కప్పుల దాకా గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ 3 కప్పుల దాకా అయితే గోధుమ పిండి తీసుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇక్కడ 3 కప్పుల దాకా పిండి అయితే తీసుకున్నాం కదండి. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఇది ఉప్పు సరి కలిసేలాగా కలుపుకొని ఆయిల్ అయితే కొద్దిగా వేసుకుందాం. మీరు ఇలా కనుక చేసుకుంటే సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి ప్రతి ఒక్క పూరి కూడా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగైతే ఉప్పు ఆయిల్ అయితే కలుపుకున్నాం కదండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండి కంటే కొద్దిగా గట్టిగా కలుపుకోండి. మీకు పిండి అయితే పలచగా కలుపుకుంటే మీకు పూరీలు అస్సలు పొంగవు. ఇలా చూసుకుని కలుపుకుంటూ ఉండండి. ఇలాగ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గట్టిగా చపాతీ ముద్ద కలుపుకోవాలి. ఇక్కడైతే నాకు కొద్దిగా వాటర్ చాలలేదు, మరి కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు కలుపుకుందాం. ఇలాగ గట్టిగా కలుపుకోవాలండి. చూసారా అంటే ఇలాగ ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుతూ గట్టిగా సాఫ్ట్ అయ్యేలా కలుపుకోండి.
మీరు చూసినట్టుగైతే ఇంత గట్టిగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక అరగంట పాటు పక్కనైతే పెట్టుకుందామండి. ఇప్పుడైతే మూత అయితే తీసుకొని అండి అరగంట తర్వాత మరొకసారి ఒక 2 నిమిషాల పాటు ఇలాగా మెత్తగా చేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసుకుందామండి. ఇలాగా చిన్న చిన్న ఉండలులాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇదిగోండి, అన్ని పిండి కూడా ముద్దలు చేసుకొని ఇలా పెట్టుకోవాలి, పిండి ముద్దలు. ఇప్పుడు ఆయిల్ అయితే వేడి చేసుకుందామండి, స్టవ్ ఆన్ చేసుకొని. పూరికి అయితే ఇప్పుడు చపాతీ ముద్ద అయితే పామేసుకుందామండి. ఇలా అయితే పామేసుకోవాలండి, ఎక్కువగా పలచగా పామొద్దు. ఇలా ఈ మందంగా ఉండేటట్టు పాముకుంటే మీకు బాగా పొంగుతాయి. అన్నీ కూడా అలాగే చేసుకుందాం. ఇదిగోండి, అన్నీ కూడా చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే ఒక పక్క వేడవుతుందండి. ఇదిగోండి, ఆయిల్ అయితే వేడవుతుంది. ఆయిల్ బాగా మరగాలి, వేడెక్కేటప్పుడు వేస్తే బాగా పొంగుతాయి. ఇదిగోండి, ఆయిల్ అయితే బాగా వేడెక్కిందండి. ఇప్పుడైతే పూరి వేసేసుకుందాం. ఇదిగోండి, చూసారా ఎలా పొంగుతుందో. ఇలాగా పూరి బాగా పొంగాలి. ఇలాగా రెండు వైపులు కూడా మీరు కాల్చుకుంటే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి, చూసారు కదా ఎలా పొంగిందో. అన్నీ కూడా ఇలాగే పొంగుతూ వస్తాయి. మిగతా కూడా ఫ్రై చేసుకుందాం. మీరు చూసారంటే రెండో పూరి కూడా చూడండి ఎంత చక్కగా పొంగిందో.
మీరు చూసినట్టుగా అయితే ఇగోండి చూడండి, ఇదైతే లాస్ట్ పూరి ఎంత చక్కగా పొంగుతూ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ మీరు చూసినట్టుగా అయితే చూడండి పూరీలు ఎంత చక్కగా ఎంత బాగున్నాయో. అంతేనండి, సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. నేను చెప్పిన ఈ టిప్స్తో చేసుకుంటే మీకు పూరి సాఫ్ట్గా అలాగే పొంగుతూ వస్తుందండి ప్రతి ఒక్క పూరి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.